ముహూర్తం ఎందుకు ప్రత్యేకం? దీంతో విజయానికి సంబంధం ఏంటి? బ్రహ్మ ముహూర్తం అని ఎందుకు అంటారు అంటే, బ్రహ్మ అంటే క్రియేషన్. మీరు మీ లైఫ్లో ఏదైతే పొందాలనుకుంటున్నారో అది పొందటానికి బ్రహ్మ ముహూర్తం సరైన సమయం. సూర్యోదయానికి ముందు, తెల్లవారుజాము ముందు సమయాన్ని సూచిస్తుంది. సూర్యోదయానికి సుమారు గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభం అవుతుంది. వేకువజామున అంటే మూడున్నర గంటల నుంచి ఐదు గంటల వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఏదైనా కొత్త పనులు చేపట్టేందుకు, శుభకార్యాలు నిర్వహ నిర్వహించుకునేందుకు బ్రహ్మముహూర్తం ఉత్తమ సమయాల్లో ఉత్తమ సమయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవటం వల్ల అందం, తెలివితేటలు, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపన్నులవుతారు. శరీరం తామర పువ్వులాగా అందంగా మారుతుంది. ప్రకృతి కూడా బ్రహ్మముహూర్తంలోనే చైతన్యపరుస్తుంది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. వాస్తు ప్రకారం ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో నుంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. పెళ్లి సంబంధాల కోసం triple eight five four one nine one nine వన్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.